సంవత్సరం నుంచి మరి జూనియర్ అసిస్టెంట్గా ప్రారంభం చేసిన నా ఉద్యోగం స్థానంలో మరి MPDO వరకు సర్వీస్ పూర్తి చేసి మరి ఈ రోజు నేను పదవి విరమణ పొందుతున్నాను. ఈ సుదీర్ఘ కాలంలో నాకు ఎక్కడ పనిచేసినా కూడా ఉద్యోగస్తులు కానీ, ప్రజాప్రతినిధులు కానీ, మరి తోటి అందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా నాకు పూర్తి సహాయక సహకారాలు అందించారు. మరి నేను కూడా వారితోటి ఒక కుటుంబ సభ్యులాగానే నేను పనిచేయించుకున్నాను తప్ప ఒక అధికారిని ఒక హోదా అని చెప్పి నేను ఎప్పుడు కూడా పనిచేయించుకోలేదు. కాబట్టి నాకు అందరూ పూర్తి సహకారం చేశారు. మరి అందరికీ కూడా నా యొక్క పూర్తి ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. అలాగే మరి నా జీవితంలో మొత్తం ఉద్యోగ జీవితంలో కానీ, నా పర్సనల్ లైఫ్లో కానీ మా శ్రీమతి గారు నాకు పూర్తి అనుకూలవతిగా ఉండి ప్రతి విషయంలో నాకు సపోర్ట్ చేయడం వల్లనే నేను ఇంత అందరి మనుషులలో మరి పనిచేసినట్టు నేను అభిమానాన్ని చూరగొన్నాను. మరి అలాగే మా పిల్లలు కానీ, మా అబ్బాయిలు కానీ, మా కోడళ్ళు కానీ, మా మనవాళ్ళు మనవరాలు కానీ అందరూ కూడా మంచి సహకారం అందించడం వల్లనే నేను ఇంత ఉన్నతికి ఎదగాలని చెప్పి నేను తెలియజేసుకుంటూ మరి ఈ సహకారాన్ని ఎప్పటి ఎల్లవేళలా మిగతా అందరూ కూడా అందించాలని చెప్పి నేను కోరుకుంటూ కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.